అణగారిన వర్గాలకు విద్యను దూరం చేసే నూతన విద్యా విధానాన్ని రద్దు చేయాలని యూనివర్సిటీ రాష్ట్ర ఇన్ఛార్జ్ రెహమాన్ అన్నారు.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన యూనివర్సిటీ రాష్ట్ర ఇన్ఛార్జ్ రెహమాన్ మాట్లాడుతూ, విద్యా కాషాయీకరణ, విద్యా ప్రైవేటీకరణ కోసమే నూతన విద్యా విధానం రాజ్యాంగ స్ఫూర్తికి వ్యతిరేకంగా తీసుకొచ్చిన జాతీయ విద్యా విధానం 2020 ప్రజలందరూ దీనిని తిరస్కరించాలి. ప్రభుత్వ విద్యను పూర్తిగా నిర్వీర్యం చేసి పేద, మధ్య తరగతి వర్గాలకు విద్యను దూరం చేసే కుట్ర అమలు చేస్తున్నారని, దానిలో భాగమే కేంద్రంలో నూతన జాతీయ విద్యా విధానం 2020 తీసుకొచ్చారని విమర్శించారు. విద్యా కార్పొరేటీకరణ, కాషాయీకరణ చేయాలని కేంద్రం కుట్ర పన్నుతోందని అన్నారు. దేశంలో జాతీయ విద్యా విధానం వల్ల దాదాపు 90% విద్యార్థులు నాణ్యమైన విద్య పొందే హక్కును కోల్పోతారని, విద్యా వ్యాపారీకరణ వలన ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, మైనార్టీలకు సామాజిక న్యాయం దూరం చేసే విధంగా ఉందని ఆందోళన వ్యక్తం చేశారు. ఒకటే పరీక్షలు నిర్వహించే సంస్థ, ఒకటే రెగ్యులేషన్ సంస్థ, ఒకటే అక్రిడేషన్ సంస్థ, ఒకటే ప్రమాణాలు నిర్ణయించే సంస్థలను స్థాపించడం వల్ల రాష్ట్రాల హక్కులను కాలరాస్తుందని అన్నారు. AISF Hanamkonda జిల్లా కార్యదర్శి భాషబోయిన సంతోష్ మాట్లాడుతూ, ప్రాచీన భారతదేశ శాశ్వత జ్ఞానంపై ఆధారపడి రచించిన ఈ విద్యా విధానం దేశంలోనే సుసంపన్నమైన వైవిధ్యభరితమైన భిన్నత్వంలో ఏకత్వానికి బదులు విద్యా కాషాయీకరణ, హిందుత్వ ఆధారిత రాజ్యాన్ని, సమాజాన్ని స్థాపించడానికి బాటలు వేస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న నాయకులు జిల్లా ఉపాధ్యక్షులు వేల్పుల చరణ్ యాదవ్, జిల్లా సమితి సభ్యులు కుశాల్, నాయకులు జ్యోతిక, అమూల్య, అజార్ కుమార్, కుమార్ రమేష్, ఎన్ హేమంత్లతో పాటు తదితరులు పాల్గొన్నారు.